శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 సంవత్సరంలో మిథున రాశి వాళ్ళకి అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలో, విశేషమైన ధనలాభం చేకూరాలంటే పాటించాల్సిన పరిహారాలేంటో, అలాగే 2026 సంవత్సరం మొత్తం కూడా సంవత్సర ఫలితాలు మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2026 సంవత్సరంలో గురువు మిథున రాశి వాళ్ళకి 1, 2, 3 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. ప్రధానంగా జనవరి 1వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు 1వ స్థానంలో ఉన్నాడు. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు 2వ స్థానంలో ఉంటాడు. నవంబరు, డిసెంబరు ఈ 2 నెలల్లో 3వ స్థానంలో ఉంటాడు. కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురుబలం ఎప్పుడుంది అంటే జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు ఉంది. ఎందుకంటే ఆ సమయంలోనే ధనస్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. 2026 సంవత్సరంలో అద్భుతమైన ధనయోగం, ఆర్థికంగా బాగా కలిసి రావటం మిథున రాశి వాళ్ళకి ఎప్పుడుంది అంటే జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ మధ్యలో ఉంది. ఆ సమయంలో విపరీతంగా డబ్బు వచ్చి పడుతుంది. సంపాదించిన ధనం బాగా సేవ్ చేసుకోగలుగుతారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. అన్ని రకాలుగా సమాజంలో పేరు వస్తుంది. బంగారం కొనుక్కునే యోగం లభిస్తుంది. ఈ ప్రయోజనాలన్నీ కూడా జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ మధ్యలో మిథున రాశి వాళ్ళకి జరుగుతాయి. మరి జూన్ 2 ముందు నవంబర్, డిసెంబర్లో గురుబలం లేదు. అప్పుడు ఉద్యోగ సమస్యలు ఉంటాయి, ధన సమస్యలు ఉంటాయి, బంగారం కొనుక్కోవాలన్నా ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. మరి అవి తొలగింపజేసుకోవాలంటే ఈ సమయంలో కూడా గురుబలం పెంచుకోవాలంటే ఏం చేయాలి? మిథున రాశి వాళ్ళు గురువారం పూట షిరిడి సాయినాథుడి మందిరానికి వెళ్ళి మందిరంలో ధునిలో ఒక కొబ్బరికాయ వేసి నమస్కారం చేసుకోవాలి. ఓం కర్మధ్వంసినే నమః ఈ నామాన్ని స్మరించుకుంటూ ధుని దగ్గర ప్రదక్షిణలు చేయండి. దానివల్ల గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. లేదా మిథున రాశి వాళ్ళు గురుబలం పెంచుకోవాలంటే గురువారం సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్యలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. కనీసం 21 ప్రదక్షిణలు లేదా 11 ప్రదక్షిణలు లేదా 5 లేదా 3 ప్రదక్షిణలు చేయండి. గురువారం సాయంకాలం ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రదక్షిణలు మిథున రాశి వాళ్ళు చేస్తూ ఉంటే గురుబలం పెరుగుతుంది. అప్పుడు జూన్ 2వ తేదీ ముందు నవంబర్, డిసెంబర్లో కూడా గురుబలం రావటం వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఈ రెండు పరిహారాల్లో ఏ పరిహారం చేసుకున్నా గురుబలం పెరిగి అదృష్టము ఐశ్వర్యము సిద్ధింపజేసుకోవచ్చు.
ఇక 2026 సంవత్సరం మొత్తం శనీశ్వరుడు మిథున రాశి వాళ్ళకి ఎలా ఉన్నాడు అంటే 10వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీన్ని కంటక శని దోషం అనే పేరుతో పిలుస్తారు. మిథున రాశి వాళ్ళందరికీ 2026 సంవత్సరం మొత్తం కూడా కంటక శని దోషం ఉంది. కంటక శని దోషం అంటే ఏంటంటే మిథున రాశి వాళ్ళు ఉద్యోగంలో పనిచేసే చోట శని ముళ్ళు గుచ్చినట్టు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే ఎప్పుడు ఆఫీసులో బాస్ వల్ల ప్రెషర్ ఉంటూ ఉంటుంది, కొలీగ్స్ వల్ల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, వ్యాపారం చేసుకుంటూ ఉంటే తోటి వ్యాపారస్తుల వల్ల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, విద్యార్థులకైతే తోటి విద్యార్థుల వల్ల కానీ టీచర్స్ వల్ల కానీ ఎక్కువగా ఒత్తిడి అనేది ఉంటుంది. అంటే విద్యారంగమైన, ఉద్యోగ రంగమైన, వ్యాపార రంగమైన వృత్తిపరంగా మిథున రాశి వాళ్ళకి శని ముళ్ళు గుచ్చినట్టు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే పెద్ద ఇబ్బంది కాదు, కానీ ముళ్ళు గుచ్చినట్టు ఇబ్బంది పెట్టడం వల్ల ఎప్పుడూ ఏదో ఒక ఒత్తిడి లోనవుతూ ఉంటారు. ఎక్కువగా వృత్తిపరంగా కష్టపడాల్సి వస్తుంది. దీన్నే కంటక శని దోషం అంటారు. ఈ కంటక శని దోషం వల్ల చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి జాబ్ మారాలనే ఆలోచన రావటం, జాబ్ రిజైన్ చేయాలనే ఆలోచనలు రావటం, లేదా కొత్త జాబ్కు వెళ్ళినా అక్కడ కూడా మనశ్శాంతి లేకపోవటం, ఇవన్నీ జరిగే సూచనలు 2026 సంవత్సరంలో మిథున్ రాశి సాఫ్ట్వేర్ ఉద్యోగులకు కనిపిస్తున్నాయి. ఏ ఉద్యోగం చేస్తున్నా సరే వర్క్ ప్రెషర్ అనేది మిథున్ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కంటక శని దోషం వల్ల ఉంటుంది. మరి ఈ కంటక శని దోషం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? మిథున రాశి వాళ్ళు 10 శనివారాలు నువ్వులు దానం ఇచ్చుకోవాలి. శనివారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ 1.25 కేజీ నల్ల నువ్వులు నల్లటి వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి దానం ఇవ్వండి. ఇలా 10 శనివారాలు చేస్తే కంటక శని దోషం మొత్తం తొలగిపోతుంది. వృత్తిపరంగా ఉండే ప్రెషర్ నుంచి బయటపడచ్చు. ఒకవేళ దానం ఎవరు తీసుకోకపోతే ఏం చేయాలి? మీ దగ్గర శివలింగం ఉంటే శివలింగానికి నల్ల నువ్వులు నీళ్లలో కలిపి ఆ నీళ్లతో శనివారం పూట అభిషేకం చేసుకుంటూ ఉండండి. కంటక శని దోషం మొత్తం తొలగింపజేసుకోవచ్చు. ఇక మిథున రాశి వాళ్ళకి రాహు సంచారాన్ని మనం పరిశీలించినట్లయితే మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా రాహు 9వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ 5 తర్వాత 8వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే రాహు బలం మిథున రాశి వాళ్ళకి లేదు. 2026 సంవత్సరంలో రాహుబలం లేదు కాబట్టి ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకుంటే కొనుక్కునే వరకు వచ్చి లాస్ట్ మూమెంట్లో చేజారిపోతుంది. ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మంచి రేట్ వచ్చి త్రుటిలో తప్పిపోతూ ఉంటుంది. ఎవరైనా వ్యక్తిని బాగా నమ్మితే నమ్మించి మోసం చేసే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలని ఎంత ప్రయత్నించినా వీసా రిజెక్ట్ అయిపోతుంది.
ఇలాంటి సమస్యలన్నీ కూడా రాహు వ్యతిరేకత వల్ల మిథున రాశి వాళ్ళు 2026 సంవత్సరంలో డిసెంబర్ 5 వరకు పొందుతారు. డిసెంబర్ 5 తర్వాత 8వ సంచారం రాహు చేయటం వల్ల ఆకస్మికంగా అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. మానసిక అశాంతి కూడా ఏర్పడుతుంది. అంటే 2026లో రాహు బలం మిథున రాశి వాళ్ళకు లేదు. దానివల్ల ఈ రకమైన సమస్యలు ఎక్కువగా వస్తాయి. మిథున రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరిని తొందరగా నమ్మకండి. నమ్మితే మాత్రం నమ్మిన వాళ్లే 2026లో మోసం చేసే అవకాశం రాహు వ్యతిరేకత వల్ల ఎక్కువగా ఉంటుంది. అలాగే జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటాయి. ఒకసారి టాప్ పొజిషన్లో ఉంటారు, మళ్ళీ అంతలోనే డౌన్ఫాల్ వస్తుంది, మళ్ళీ టాప్ పొజిషన్, మళ్ళీ డౌన్ఫాల్. ఇదంతా కూడా రాహు వ్యతిరేకత వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ రాహు వ్యతిరేకత పోగొట్టుకొని కెరీర్ పరంగా స్టడీగా ఉండటానికి, ఎవరు మిమ్మల్ని మోసం చేయకుండా ఉండటానికి, వీసా రిజెక్ట్ అవ్వకుండా వీసా అప్రూవల్ రావటానికి, ఉద్యోగపరంగా ఒత్తిడి లేకుండా ఉండటానికి, ధనపరంగా కూడా రావాల్సిన ధనం ఆగిపోకుండా ఉండటానికి నిమ్మకాయ దీపాల పరిహారం మిథున రాశి వాళ్ళు ఆదివారం పూట చేసుకోవాలి. 2026 సంవత్సరంలో మిథున రాశి వాళ్ళు రాహుబలం పెరిగి అద్భుతమైనటువంటి టాప్ పొజిషన్లోనే ఉండిపోవాలంటే, కెరీర్ పరంగా ఫ్లక్చుయేషన్స్ లేకుండా ఉండాలంటే ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో 2 నిమ్మకాయలు కోసి ఆ 4 దొప్పలు కూడా రసం పిండేసి వెనక్కి తీసి అందులో నూనె పోసి పువ్వొత్తులు అంటే కుంభవొత్తులు వేసి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించాలి. దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని లేదా గ్రామ దేవతలు ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయ ప్రాంగణంలో 12 ఆదివారాలు నిమ్మదీపాలు పెడితే మిథున రాశి వాళ్ళకి రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. సంవత్సరం మొత్తం రాహుబలాన్ని పెంచుకోవచ్చు. అలాగే రాహుబలం పెరిగి అద్భుతమైన సక్సెస్ స్టడీగా ఉండాలంటే శివుడికి పుట్ట తేనెతో కానీ చెరకు రసంతో కానీ మిథున రాశి వాళ్ళు అభిషేకం చేసుకోండి. దానివల్ల రాహుబలాన్ని పెంపొందింప చేసుకోవచ్చు. ఇక కేతువు సంచారం విషయానికి వస్తే మిథున రాశి వాళ్ళకి ఈ 2026 సంవత్సరంలో కేతువు మూడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ 5 వరకు మూడో సంచారం చేస్తున్నాడు. ఇది బ్రహ్మాండంగా యోగిస్తుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే సోదరుల వల్ల ప్రయోజనాలు చేకూరుతాయి. అంటే మీకు ఎవరైనా బ్రదర్స్ ఉంటే బ్రదర్స్ సపోర్ట్ వల్ల చాలా వరకు సమస్యల నుంచి బయటపడగలుగుతారు. బ్రదర్స్ సపోర్ట్ వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వాటి నుంచి బయటపడటానికి మూడో స్థానంలో కేతువు విశేషంగా సహకరిస్తాడు. కేతు బలం అనేది బ్రహ్మాండంగా ఉంది. కేతువుకి ఎలాంటి పరిహారాలు చేసుకోకర్లా. కానీ డిసెంబర్ 5 తర్వాత మాత్రం కేతువు రెండో స్థానంలోకి వస్తున్నాడు. అప్పుడు కుటుంబంలో కొద్దిగా చికాకులు వచ్చే అవకాశాలు డిసెంబర్ 5 తర్వాత డిసెంబర్ 31 మధ్యలో ఉంటాయి. అటువంటప్పుడు మాత్రం మంగళవారం సునకాలకు రొట్టెలు ఆహారంగా వేస్తూ ఉండండి. ఎందుకంటే సునకాల ప్రభావం నవగ్రహాల్లో కేతువుకి రిలేషన్ ఉంటుంది. కేతువు ప్రభావం శునకాల మీద ఉంటుంది కాబట్టి మంగళవారం శునకాలకు రొట్టెలు వేస్తే డిసెంబర్ 5 నుంచి డిసెంబర్ 31 మధ్యలో కేతువు వల్ల కుటుంబంలో వచ్చే వ్యతిరేకతలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ప్రధానంగా మిథున రాశి వాళ్ళకి 2026 సంవత్సరంలో కేతు బలం అనేది దాదాపు అద్భుతంగా పనిచేస్తుంది. గురుబలం కొద్ది కాలం మాత్రమే ఉంది. మిగిలిన సమయంలో పరిహారాలు చేసుకోవాలి. శనీశ్వరుడి బలం లేదు, రాహు బలం దాదాపుగా లేదు. కాబట్టి శనికి రాహువుకి ప్రధానమైన పరిహారాలు చేసుకుంటే 2026 సంవత్సరం మొత్తం మిథున రాశి వాళ్ళు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.